నమస్తే, T9 Newsకి స్వాగతం. ఈ రోజు కుప్పం మండల పరిధిలోని ఎన్కొత్తపల్లి పంచాయతీకి చేరిన దేవరకొండపై కార్తీక దీపం మూడు పంచాయతీల గ్రామస్తులు కలిసి ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి పూజ విశేష కార్యక్రమం, మధ్యాహ్నం 2 గంటలకి అన్నదాన కార్యక్రమం, 4 గంటలకి పూల గంపతో కొండపై నరసింహస్వామికి దీపారాధన, పుష్పాభిషేకం నిర్వహించి అరుణాచలేశ్వరుని దీపం వెలిగించి మూడు పంచాయతీల గ్రామస్తులు తీర్థ ప్రసాదాలతో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో మూడు పంచాయతీల గ్రామస్తులు, దీపం నిర్వాహిక ముఖ్య కారకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క చెట్లను, మొక్కలను నాటాలి, చెట్లను పెంచాలి అని చెప్పేసి అంటూ ఉంటారు, అంటుంది. అయితే కాకపోతే ఈ పచ్చని చెట్లపై గొడ్డలి వేటు అనేటట్టుగా మాఫియా తయారైంది. పచ్చని చెట్లని నరుకుతూ దూర ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎక్కడెక్కడో, ఎక్కడ చూసినా కానీ అదే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు. అయితే ప్రభుత్వం ఒక పక్క చెట్లను నాటి సంరక్షించాలి, కాపాడాలి, చెట్లే ప్రగతికి మెట్లు, ప్రకృతి మనకు ఇది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఇవన్నీ పక్కన పెట్టి కొంతమంది ఈ కట్టె వ్యాపారులు చెట్లను, పెద్ద పెద్ద వృక్షాలను నరుకుతూ వాటిని దూర ప్రాంతాలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అయితే ఈ దాన్ని ఖండించాల్సిన అధికారులు, ఫారెస్ట్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్న శైలి కనిపిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో చెట్లు, పచ్చని చెట్లు ఎన్నో ఇక్కడ నరుకుతూ రాత్రి కాగానే వాళ్ళు యథావిధిగా అదే దందా కొనసాగిస్తూ ఉంటారు. ఇలాంటివి సంగారెడ్డి జిల్లాలో చాలా మట్టుకు జరుగుతూ ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలోని ప్రతి మండలం అక్కడక్కడ చూసుకుంటూ ఉంటే ఇవి చాలా కనిపిస్తూ ఉంటాయి. అయితే అధికారుల ముందు నుంచే వాహనాలు వెళ్తున్నా కానీ అధికారులు పట్టించుకున్న దాఖలాలు కూడా లేవని చెప్పేసి కొంతమంది వాపోతూ ఉన్నారు. చెట్లను కాపాడాల్సిన ఫారెస్ట్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ అధికారులు ఎందుకు స్పందిస్తలేరు? ఇలాంటి వారిని ఎందుకు ఇలా అరికడతలేరు?
చెట్లపై ఇలాంటి గొడ్డలు వేటు వేసే వాళ్ళని ఎందుకు పట్టుకొని శిక్షిస్తలేరు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిని మనం మన T9 ద్వారా వెలుగులోకి తీసుకొస్తున్నాం. అయితే అధికారులు ఇప్పటికైనా స్పందించి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ చెట్లని కాపాడాల్సిన బాధ్యత వారిపై ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చెట్లు ఎంతో మేలు, చెట్లతోటే మనం ఈ చెట్లే మన జీవనాధారానికి ఎంతో తోడ్పడతాయని చెప్పేసి ఖచ్చితంగా మన చెట్లను కాపాడాల్సిన ఫారెస్ట్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే ఈ అధికారులు ఎందుకు స్పందిస్తలేరు? ఇలాంటి వారిని ఎందుకు ఇలా అరికడతలేరు? చెట్లపై ఇలాంటి గొడ్డలు వేటు వేసే వాళ్ళని ఎందుకు పట్టుకొని శిక్షిస్తలేరు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిని మనం మన T9 ద్వారా వెలుగులోకి తీసుకొస్తున్నాం. అయితే ఈ చెట్లే మన జీవనాధారానికి ఎంతో తోడ్పడతాయని చెప్పేసి ఖచ్చితంగా మన
వచ్చిండు, ఫోటో తీస్తున్నారు. ఫోటో తీస్తుర్రు, బండి ఫోటో వీడియో తీసుకుంటారు.
ఫోటోలు వీడియోలు తీసుకుంటారు.
అట్లా మాట్లాడుతావా ఇట్లా?
ఆయన తెలుసు నాకు, ఆయన దామోదర్ సార్ వెంబడే తిరుగుతాడు ఆయన, నాకు తెలుసు. రాజు అంట.
ఏం పేరు నీది? సత్యమా అన్న?
రైట్.
చెప్తున్నా చెప్తున్నా, ఫోటో తీస్తున్నా.
జర కింద దిగే, అది లేదు మొత్తం రాని వీడియోలో.
నువ్వు లేకుండా మోటార్ చేయలేవా?
ఇదే పని.
మోటార్ పెట్టవా?
అది అందరు దాంట్లో ఉంటే ఎట్లా ఫీల్డ్లో?
వచ్చిండు, ఫోటో తీస్తు, ఫోటో తీస్తుర్రు, బండి ఫోటో వీడియో తీసుకుంటారు.
ఫోటోలు వీడియోలు తీసుకుంటారు.
అట్లా మాట్లాడుతావా ఇట్లా?
ఆయన తెలుసు నాకు, ఆయన మామూలు సార్ వెంబడే తిరుగుతాడు ఆయన తెలుసు.